సో హలో అండి, హాయ్. అజ్రక్ శారీస్ ఎంత బాగా వెళ్తున్నాయంటే అంత బాగా వెళ్తున్నాయి. స్టాక్ మళ్ళీ తెప్పించా చూడండి. అంటే ఇంతకు ముందు బ్లౌజ్ ఎలా ఉందో చూపించండి అని చాలా మంది కూడా అడిగారండి. సో అందుకు ఇక్కడ నేను వచ్చేసి ఇది మొత్తం మనకి శారీ పార్ట్ అజ్రక్ అండి. ఇంతకుముందు fifteen hundred, two thousand, thousand రూపీస్కి సో అలా అలా అమ్మిన శారీస్ అనమాట. సో ఇప్పుడు మనకి ఇవి సిక్స్టీ గ్రామ్లో వచ్చేసాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇది మెత్తగా ఉంటుందండి. సిక్స్టీ గ్రామ్ అంటే మీకు తెలుసు కదా. సో ఇదనమాట బ్లౌజ్ వచ్చేసి మనకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు. సో పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. చూసారు కదా, బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్లో వచ్చేసింది. సో ఇదండి, ఇది వచ్చేసి నేను చూపించింది వచ్చేసి ఎల్లో కలర్. నెక్స్ట్ మనకు వచ్చేసి అజ్రక్, మీ అందరికీ తెలిసే ఉంటుందండి, రెడ్ కలర్. సో అలానే వైన్ కలర్. సో ప్రైస్ వచ్చేసి only four ninety nine free shipping అండి. ఇది చూస్తే లైక్ మీకు fifteen hundred, two thousand rupees అలా కనిపిస్తుంది అనమాట. బట్ ప్రైస్ చాలా తక్కువ. జస్ట్ ఓన్లీ మీకు ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్కే అవైలబుల్ ఉంది. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. కలర్స్ చూపిస్తున్నాను కదా, చూసుకోండి, ఓకేనా. అన్నీ కూడా బాగా మెత్తగా ఉన్నాయండి శారీస్, అన్నీ కూడా చాలా మెత్తగా ఉన్నాయి. సో మొత్తం మనకి సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. తీసుకోవాలి అనుకుంటే వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. ప్రైస్ చాలా రీజనబుల్ అండి, అందులో ఫ్రీ షిప్పింగ్ కూడా. బాయ్.